కావ్య ప్రెగ్నెంట్ అని యామిని చెప్పడంతో డాక్టర్ ద్వారా గుండె పగిలి నిజాన్ని తెలుసుకున్న రాజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్య ప్రెగ్నెంట్ అని యామిని చెప్తే రాజు డాక్టర్ను వెళ్ళి కలవడం ఏంటి? అంటే కావ్య నిజంగా ప్రెగ్నెంటో కాదో అన్న విషయం తెలుసుకోవడానికి వెళ్ళాడా? మరి డాక్టర్ ద్వారా రాజ్ ఏం గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే కావ్య ఇటు స్వప్న అప్పు ఇద్దరు కూడా పొల్లటి మామిడికాయలు తినడం చూసిన రుద్రాని కాస్త కొంచెం అనుమానపడినా ఇంకా అనుమానాన్ని నివృత్తి చేయడానికి ఏదో నాటకమాడి తీపికాయలని ఏదో ఆ నాటకం అయితే ఆడతారు. రుద్రానికి ఇంకా అక్కడి నుంచి అయితే ఉండడం ఇష్టం లేక అక్కడి నుంచి వచ్చేసిన అనుమానం మాత్రం పోదు. అప్పు కావ్య ఇద్దరు పక్క పక్కనే ఉంటున్నారు. అప్పు ఏం తింటున్నా కానీ కావ్య కూడా అదే తింటుంది. కావ్య మొహంలో కూడా చాలా నీరసం కనిపిస్తుంది. పైకి నవ్వుతూ ఉన్నా కానీ లోపల బాధ మాత్రం ఉంది. రాజ్ అంటే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన కావ్య రాజుని పెళ్లి చేసుకోనని అంత కరాఖండిగా చెప్పడమేంటి? పైగా కనకం వచ్చి అడిగినా గాని అదే విషయాన్ని ఎందుకు చెప్పింది కావ్య? ఏదో ఉంది అన్న విషయం తెలుసుకున్న రుద్రాని కాస్త కావ్య గదిలో ఉన్న టాబ్లెట్స్ చూసి తను ప్రెగ్నెంట్ అన్న విషయం అయితే యామినికి చెప్పేస్తుంది. యామిని అయితే ఇదే సరైన అవకాశమని అనుకుని రాజుకి చెప్తాను అని చెప్పి, బావా నీతో మాట్లాడాలి అని చెప్పాను కానీ ఏం మాట్లాడాలి యామిని, రేపు ఉదయాన్నే మాట్లాడుకుందాం అని చెప్పనేసరికి, లేదు బావా ఇప్పుడే మాట్లాడాలి అని చెప్పాను కానీ, లేదు యామిని నేను చాలా టైర్డ్గా ఉన్నాను అని చెప్పనేసరికి, నీకొక గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పాను కానీ, గుడ్ న్యూసా అని చెప్పాను కానీ అవును. ఏంటా గుడ్ న్యూస్? ఏదైనా సరే నేను ఇప్పుడు వినలేను, రేపు ఉదయమే వింటాను. అయినా నా జీవితంలో మంచెక్కడుంది అని చెప్పి రాజు అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళి బావా ఈరోజు కాకపోతే రేపైనా సరే నీకు నిజం చెప్పి తీరుతాను అని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే యామిని అయితే హాల్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. రాజ్ ఎప్పటిలాగే కావ్యను కలవడం కోసమని రెడీ అయ్యి కిందకొస్తాడు. వచ్చేసరికి బావా అని చెప్పాను కానీ ఏంటి యామిని అని చెప్పనేసరికి నీతో మాట్లాడాలి అని అన్నాను కదా బావా అని చెప్పాను కానీ చెప్పు యామిని అనగానే, కళావతి నీ ప్రపోజల్ని ఎందుకు యాక్సెప్ట్ చేయలేదో నీకు తెలుసా? నువ్వు ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకుంటాను అంటే ఎందుకు రిజెక్ట్ చేసిందో నీకు తెలుసా అని చెప్పాను కానీ ఆ విషయం తెలియకే కదా మళ్ళీ కళావతి గారి చుట్టూ తిరుగుతున్నాను అని చెప్పాను కానీ ఎలా మళ్ళీ నీ జీవితంలోకి వస్తాను అని అనుకుంటుంది? అలా ఎప్పటికీ రాదు, ఎందుకంటే కళావతి తప్పు చేసింది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు యామిని, కళావతి గారు తప్పు చేయడం ఏంటి? కళావతి గారు ఎప్పుడూ తప్పు చేసే మనిషి కాదు అనగానే ఓహో తప్పు చేయకుండానే కడుపుతో ఉందా అని చెప్పనేసరికి వాట్, ఏం మాట్లాడుతున్నావు, కళావతి గారు ప్రెగ్నెంట్గా ఉండడం ఏంటి అని చెప్పాను కానీ అవును బావా కళావతి గారు ప్రెగ్నెంట్గానే ఉన్నారు.
తను కడుపుతో ఉంది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్ అయితే. ఏంటి కళావతి గారు కడుపుతో ఉన్నారా? కళావతి గారికి పెళ్లి కాలేదు కదా, కడుపు రావాలంటే పెళ్లి కావాలా బావా? కళావతి ఎక్కడో తప్పు చేసింది, అందుకే నిన్ను పెళ్లి చేసుకుంటే ఈ ప్రెగ్నెన్సీ విషయం అంతా బయటకు వస్తే నువ్వు చీకొడతావన్న ఉద్దేశంతో చాలా తెలివిగా నువ్వంటే ఇష్టం లేదని అవసరానికే వాడుకున్నానని చెప్పింది అని చెప్పనేసరికి ఇంకా రాజ్ అయితే చాలా బాధపడతాడు. కళావతి గారు అలా చేసే మనిషి కాదు, ఏదో కారణం ఉంది. ఎందుకు యామిని కళావతి ప్రెగ్నెంట్ అని చెప్తుంది? ఆ రోజు కళావతి గారు హాస్పిటల్కి వెళ్ళారు కదా, వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుంటుంది? నిజంగానే కళావతి గారు ప్రెగ్నెంటా? ఈ విషయం నేను కళావతి గారిని అడగడం కంటే నేరుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళే కనుక్కుంటాను అని చెప్పనేసరికి అని ఇంకా సరాసరి డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే హాయ్ రాజ్, ఎలా ఉన్నారు అని చెప్పాను కానీ రాజా అనగానే మీ పేరు రాజే కదా, అదే కావ్య వాళ్ళ హస్బెండే కదా మీరు అని చెప్పనేసరికి ఇంకా రాజ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంటాడు. కావ్య అని చెప్పాను కానీ తను ప్రెగ్నెంట్, ఏ నీకు చెప్పలేదా ఏంటి? హో నీకు చెప్పలేదేమో, సడన్ సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంటున్నట్టుంది. ఓకే ఓకే, తనకి మూడో నెల కడుపు, కొంచెం నీరసంగా ఉంది, బలమైనవి తీసుకుంటే సరిపోతుంది అని చెప్పాను కానీ తను తను అనగానే ఏంటి రాజ్ అలా మాట్లాడతావేంటి? కావ్యను తను తిను అంటావేంటి? కావ్యను నువ్వు కావ్యాన్ని కాకుండా కళావతి అని ముద్దుగా పిలుస్తావంట కదా, నాకు కావ్య అన్నీ చెప్పింది, తను నా ఫ్రెండే కదా అని చెప్పాను కానీ సరే సరే అని చెప్పి రాజు బయటకు వస్తాడు. బయటకు వచ్చేసరికి సందీప్ కరెక్ట్గా అదే సమయానికి తన వైఫ్ కూడా ప్రెగ్నెంట్ అయ్యి ఉండడంతో తన వైఫ్ని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. సందీప్ని చూసి రాజు సందీప్ తినే కదా అని చెప్పి ఇంకా లోపలికి డాక్టర్ వెళ్ళడంతో సందీప్ చేయి పట్టుకుని పక్కకు తీసుకొచ్చేస్తాడు. పక్కకు తీసుకొచ్చేసరికి ఇంకా వెంటనే తన చెయ్యిని కాస్త తీసుకుని తన తల మీద వేసుకుని నిజం చెప్పు సందీప్ అని చెప్పాను కానీ ఏం నిజం చెప్పాలి రామ్ అనగానే రామ్ కాదు నా పేరు రాజ్ కదా అని చెప్పనేసరికి అది నీకు గతం గుర్తొచ్చేసిందా అని చెప్పాను కానీ గతం గుర్తు రావడం కాదు, నువ్వు ఇప్పుడు నిజం చెప్పకపోతే మాత్రం నేను అస్సలు ఊరుకోను, నువ్వు నిజంగా కావ్య ఫ్రెండ్వా నా ఫ్రెండ్వా అని చెప్పాను కానీ నీకు గతం గుర్తు రాలేదా అని చెప్పాను కానీ చెప్పు సందీప్, నిన్ను చూసినప్పుడు నువ్వు నా ఫ్రెండ్వే అనిపించావు, కానీ కావ్య గారు మాత్రం తన ఫ్రెండు అని చెప్తే నమ్మేశాను చెప్పు అనగానే చూడు రాజ్, నువ్వు నిజంగా కావ్య వాళ్ళ హస్బెండ్వే, నువ్వు నా ఫ్రెండ్వే, నేను కళావతి ఫ్రెండ్ని కాదు నీ ఫ్రెండ్ని, నీకు కావ్యకు శ్రీశైలం వెళ్తుండగా యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లోనే నువ్వు గతం మర్చిపోయావని కావ్య చెప్పింది. గతం తాలూకు జ్ఞాపకాలు నీకు గుర్తు చేయడం కోసమే ఆ రోజు ఆ రిసార్ట్లో మా సెకండ్ యానివర్సరీ ఫంక్షన్ కోసమని నిన్ను అందరినీ గెట్ టుగెదర్లా అందరినీ ఒక చోట గ్యాదర్ చేశాము. కానీ ఆ రోజు నీకు చెప్పే ప్రయత్నంలో నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు. డాక్టర్ చెప్పిన మాటలకైతే నీకు గతం గుర్తు చేసే ప్రయత్నం చేస్తే నీ ప్రాణానికే ప్రమాదం, నువ్వు కోమాలోకి వెళ్ళిపోతావన్న భయంతోనే కావ్య నీకు దూరంగా ఉంది. అంతే తప్ప కావ్యకు నువ్వంటే ఇష్టం లేక కాదు, కావ్యకు నువ్వంటే ప్రాణం అని చెప్పి సందీప్ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి రాజు ఇక్కడున్నావు అంటూ తన ఫ్యామిలీ డాక్టర్ ఒకరు చెప్తారు. అది అది అని చెప్పనేసరికి కావ్య ప్రెగ్నెంట్ అయిందంట కదా తన ఫ్రెండ్ చెప్పింది అని చెప్పనేసరికి జాగ్రత్తగా చూసుకో రాజ్, అసలే కావ్య చాలా నీరసంగా ఉంటుంది, పైగా ఇంట్లో పనంతా తనే చేస్తుందేమో కదా, కేర్ఫుల్గా చూసుకోవడం మంచిది అని చెప్పి ఇంకా రాజ్కి చెప్పేసరికి ఇంకా రాజ్ అయితే జరిగిన విషయాలన్నీ రౌండప్ చేసుకుని ఒక్కసారిగా ఆలోచించుకుంటాడు. ఆలోచించుకుని కళావతి గారు నా భార్య, అందుకనేనా ఆవిడ చూసిన ప్రతిసారి నా మనసులో ఏదో ఆందోళన కలుగుతుంది, అందుకనేనా ఆవిడ్ని నేను పదే పదే కావాలి అని కోరుకుంటున్నాను, అందుకనేనా ఆవిడతో జీవితాన్ని పంచుకోవాలనుకుంటున్నాను, కానీ ఆవిడ నన్ను ఎందుకు దూరం పెట్టింది అంటే తన క్యారెక్టర్ని నేను ఎక్కడ తప్పుగా అర్థం చేసుకుంటానోనన్న భయంతో నా భార్య ప్రెగ్నెంట్గా ఉన్నా నన్ను పెళ్లి చేసుకోవడానికి నిరాకరించింది. నా భార్యను ఒక్క క్షణం కూడా నేను విడిచిపెట్టకూడదు, కంటికి రెప్పలా చూసుకోవాలి అని చెప్పి రాజ్ గబగబా ఇంటికొచ్చేస్తాడు. ఇంటికొచ్చేసరికి కళావతి గారు కళావతి గారు అని పిలుస్తాడు. పిలిచేసరికి గదిలో ఉంది రాజ్ అని చెప్పాను. కానీ ఇదేంటి ఆ యామిని రాజ్ కావ్య ప్రెగ్నెంట్ అని చెప్పలేదా ఏంటి, చెప్పాక కూడా రాజ్ ఎందుకు ఇంటికి వచ్చాడు అనుకుంటూ ఉంటుంది రుద్రాణి అయితే. రాజు సరాసరి కావ్య గదిలోకి వెళ్ళి కావ్యను హత్తుకుంటాడు. నువ్వు తల్లి కాబోతున్నావన్న విషయం నాకెందుకు చెప్పలేదు కళావతి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే కళావతి గారు అని పిలిచేది కళావతి అని పిలవడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీకు అని చెప్పాను కానీ గతం గుర్తు రాకపోయినా నువ్వు నా భార్యవన్న విషయం తెలుసు. ప్రతి భార్య కడుపుతో ఉన్నప్పుడు తన భర్త దగ్గరుండి ప్రేమగా చూసుకోవాలని, తనను కళ్ళల్లో పెట్టుకుని కాళ్ళు కింద పెట్టకుండా చూసుకోవాలని ఎంతో ఆశపడుతుంది కదా. నేను ఇక మీదటి నుంచి నిన్ను అలానే చూసుకుంటాను అని చెప్పనేసరికి, నాన్న రాజ్ నీకు గతం గుర్తొచ్చిందా అనగానే నాకు గతం గుర్తు రాలేదమ్మా, ఎప్పుడైతే యామిని కళావతి గారు ప్రెగ్నెంటు అని చెప్పిందో నాకు నమ్మశక్యం కాలేదు, అందుకే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలిశాను. డాక్టర్ చెప్పారు ఈలోపు సందీప్ కనిపించాడు. సందీప్ మొత్తం విషయమంతా చెప్పాడు. అప్పుడు నాకు అర్థమైంది కళావతి గారే నా భార్యని, అందుకే నేను కళావతి గారిని ఇష్టపడుతున్నానని, నా భార్యనే నేను మళ్ళీ ఇష్టపడి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ అది కుదరలేదు. ఎందుకంటే కళావతి గారు ప్రెగ్నెంట్ కాబట్టి నేను తనని ఎక్కడ తప్పుగా అర్థం చేసుకుంటానోనన్న భయంతోనే కదా కళావతి గారు నన్ను ఇలా దూరం పెట్టారు అని చెప్పనేసరికి, ఏంటి రాజ్, కావ్య కడుపుతో ఉందని తెలిసి వచ్చావా అనగానే, అవును కావాలనే వచ్చాను. కళావతి గారు ప్రెగ్నెంట్ అయినా సరే నేను కళావతి గారినే ప్రేమిస్తాను అంటూ రుద్రాణి ముందు కావాలని చెప్తాడు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్, ఏం మాట్లాడుతున్నావు? కావ్య ప్రెగ్నెంట్ అని తెలిసినా కానీ నువ్వు కావాలనే కావ్యను ప్రేమిస్తున్నావా అనగానే, అవును కళావతి గారు తప్పు చేసే మనిషి కాదు, నేనే ఎప్పుడో తొందరపడుంటాను, అందుకే కళావతి గారికి నా వల్లే ప్రెగ్నెంట్ అయి ఉంటుంది, అందుకే కళావతి గారి కడుపులో ఉన్న బిడ్డకు తండ్రిని నేనే అని చెప్పి రాజ్ కావాలని రుద్రానికి అటు యామినికి కూడా షాక్ ఇవ్వాలని రాజ్ అలా చెప్పేసరికి, అదేంటి నాన్న అనగానే, ఎందుకంటే ఇక్కడి నుంచి అక్కడికి అన్ని రాయబారాలు పంపించేది రుద్రాణి అత్తే, నాకు అన్ని విషయాలు తెలుసు, లేదంటే ఇక్కడ కావ్య ప్రెగ్నెంట్ అయిందన్న విషయం అక్కడ యామినికి ఎలా తెలుస్తుంది, యామినికి ఎవరు చెప్తారు, అందుకే యామిని నాకు చెప్పిందంటే అప్పుడే అర్థం చేసుకున్నాను అని చెప్పనేసరికి, ఇంకా మీరిద్దరిని ఎవరూ విడదీయలేరు, నీకు గతం గుర్తొస్తేనే కానీ కావ్య జీవితం బాగుపడదనుకున్నాను, ఇలా చెప్తే నీకు గతం గురించి తెలుస్తుందన్న విషయం తెలిస్తే ఎప్పుడో గతాన్ని నీకు చెప్పేసేవాడిని కదా అని చెప్పనేసరికి, ఏది ఎప్పుడు జరగాలనుంటే అప్పుడే జరుగుతుంది కదా అత్తయ్య, మనం అనుకున్నంత మాత్రాన జరిగిపోతుందా ఏంటి అంటూ కావ్యం మాట్లాడుతుంది. ఇంకా ఇద్దరు కూడా చాలా సంతోషంగా కావ్యరాజులిద్దరూ చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇంకా వీళ్ళని చూసి ఇంకా మనం దేని గురించి భయపడవలసిన అవసరం లేదు అపర్ణ, కావ్యరాజులిద్దరూ ఒకటైపోయారు, ఇంకా కావ్యను రాజుని ఎవరూ విడదీయలేరు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి కావ్యను యామిని తప్పు పట్టాలని తప్పుడు మనిషిగా క్రియేట్ చేయాలని చూసినా రాజ్ మాత్రం కావ్య అసలు తనకు ఏమవుతుందన్న విషయం తెలుసుకోవాలి అని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.